Good morning all of you. Today we discuss using the phrase for the sake of. For the sake of ని డిస్కస్ చేద్దాం. For the sake of కి మీనింగ్ వచ్చేసి కొరకు లేదా కోసం అనే అర్థం వస్తుంది. For the sake of అనే దానికి మీనింగ్ కొరకు లేదా కోసం అనే మీనింగ్ వస్తుంది. ఇది ఒక రెండు సెంటెన్స్ని కలపడానికి ఉపయోగిస్తుంది. ఒక క్లాజు మెయిన్ క్లాజు ఫ్రేజ్ని కలపడానికి ఉపయోగిస్తూ ఉంటుంది. Now we discuss these phrases examples. For the sake of clarity, please provide more details in your explanation. స్పష్టత కోసం దయచేసి వివరణలో మీరు మరిన్ని వివరాలు ఇవ్వండి. స్పష్టత కోసం దయచేసి వివరణలో మరిన్ని వివరాలు ఇవ్వండి. ఇక్కడ చూడండి, for the sake of అంటే కోసం లేదా కొరకు అనే అర్థంలో వాడతాము. Next, he made the decision for the sake of his family. తన కుటుంబం కోసం ఆయన నిర్ణయం తీసుకున్నాడు. He made the decision, decision అంటే నిర్ణయం, for the sake of his family తన కుటుంబం కోసం ఆయన నిర్ణయం తీసుకున్నాడు. They stayed together for the sake of the children. పిల్లల కోసం వారు కలిసి ఉంటున్నారు. They stayed together, together అంటే కలిసి ఉంటున్నారు. స్టేడ్ అంటే verb. They stayed together. For the sake of అంటే కొరకు, కోసం. For the sake of అంటే కోసం అనే మీనింగ్ వస్తుంది, పిల్లల కోసం. అందుకే మీకు తెలుగు లో వచ్చిన మీనింగ్ కూడా అక్కడ రెడ్ మార్క్ ఇచ్చిన, అంటే కరెక్ట్గా ఆ అర్థం రావడం కోసం, కోసం, కొరకు అనే తెలుగు లో మీనింగ్ కూడా ఉంటుంది అన్నమాట. అందుకే for the sake of he stayed together for the sake of the children. ఎవరి కోసం ఉంటున్నాడు? పిల్లల కోసం ఉంటున్నాడు. ఓకేనా? ఇది ఒక సెంటెన్స్ని ఒక క్లాస్ని కలుపుతుంది అనమాట. Main clause, subordinate clause. Next, fourth one, fourth example. For the sake of the tradition they followed the old customs. For the sake of అంటే కోసం అనే మీనింగ్ వస్తుంది అక్కడ. కోసం లేదా కొరకు అనే మీనింగ్ వస్తుంది. For the sake of the tradition అంటే సాంప్రదాయం కోసం. They followed the old customs, వాళ్ళ యొక్క పురాతనమైన సాంప్రదాయ పరబద్ధమైన కస్టమ్స్, ఆచారాలు ఏదైతే ఉన్నాయో, కస్టమ్స్ అంటే ఆచారాలు, ఆచారాలని ఫాలో అవుతూ ఉన్నారు. సాంప్రదాయం కోసం వారు పాత ఆచారాలను అనుసరించారు. కోసం అనే మీనింగ్ వస్తుంది for the sake of అంటే. Next, she apologized for the sake of maintaining peace. She apologized, apologized అంటే వర్బ్ ఇది, క్షమాపణ కోరడం. She apologised క్షమించేయడం.
For the sake of maintaining peace, శాంతిని కొనసాగించడం కోసం ఆమె క్షమించింది వారిని, ఎదుటి వారిని క్షమించేసింది. ఓకేనా? అంటే శత్రువును అప్పుడప్పుడు క్షమిస్తూ ఉంటారు. క్షమించడాన్ని అపోలోగైజ్డ్ అని అంటాం. శాంతిని కొనసాగించడానికి, ఇక్కడ కోసం అనేదాన్ని కొనసాగించడానికి అనే పదంలో వాడాం. శాంతిని కొనసాగించడానికి ఆమె క్షమాపణ చెప్పింది. Sixth example, for the sake of the environment we could reduce our plastic use. For the sake of అంటే కోసం, కొరకు, వాతావరణం కొరకు, మంచి వాతావరణం కొరకు, మంచి భవిష్యత్తు కొరకు. We should reduce our plastic usage. మన ప్లాస్టిక్ ఉపయోగించడాన్ని తగ్గించుకోవాలి. Next seventh example, he agreed to the plan for the sake of progress. He agreed to the plan for the sake of progress అంటే తను ప్లాన్కి ఒప్పుకున్నాడు. He agreed to the plan, తన ప్రణాళికకి ఒప్పుకున్నాడు. మరి దేనికోసమని తన ప్రణాళికకి ఒప్పుకున్నాడు అంటే for the sake of the progress, for the sake of progress, అభివృద్ధి కోసం, అంటే ఊరు లేదా దేశం యొక్క అభివృద్ధి కోసం ఆయన ప్రణాళికకి ఒప్పుకున్నాడు. మళ్ళీ ఒకసారి చూడండి తెలుగులో, పురోగతి కోసం ఆయన ప్రణాళికకు అంగీకరించారు. Next come to the eighth example, for the sake of your health you should exercise regularly. For the sake of your health you should exercise regularly. మీ యొక్క ఆరోగ్యం కోసం నీవు ప్రతిరోజు నియమితంగా వ్యాయామం చేయాలి. నియమితంగా అంటే ఎక్కువగా కాకుండా నియమితంగా, ప్రతిరోజు నియమితంగా కొన్ని కొన్ని వ్యాయామాలు చేయవలసి ఉంటుంది. అంటే ప్రతిరోజు చేయాలి. దేనికోసం? For the sake of your health. మనందరి ఆరోగ్యం కోసం కూడా మనకు అవసరమే. Doing exercise is very very important to the human beings. Next, they compromise for the sake of the project. They compromise అంటే, కాంప్రమైజ్ అంటే రాజీకి రావడం. కాంప్రమైజ్ అంటే ఏంది? రాజీకి రావడం. ఓకేనా? అంటే వేరొకరితో కాంప్రమైజ్ అంటే ఒప్పందాన్ని కుదుర్చుకోవడం, రాజీకి రావడం. So they compromise for the sake of అంటే కోసం అనే మీనింగ్ వస్తుంది. The project, ఏదైనా ఒక ప్రాజెక్టులో భాగంగా, ఒక ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చారు. ప్రాజెక్ట్ కోసం వారు రాజీకి వచ్చారు. అంటే వారు దేనికోసం రాజీకి వచ్చారు? ప్రాజెక్ట్ కోసం రాజీకి వచ్చారు. పద్ధతి. For the sake of honesty, for the sake of honesty I must tell the truth. చూడండి ఇక్కడ for the sake of honesty, ఇంతవరకు ఒక ఫ్రేజ్ అనమాట. ఓకే, ఫర్ the అంటే హానెస్టీ కోసం, for the sake of honesty, నిజాయితీ కోసం నేను నిజం చెప్పాలి. ఇది కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది. For the sake of honesty నేను మీకు నిజం చెప్పాలి. ఓకేనా, సింపుల్ సెంటెన్స్ అవుతుంది. For the sake of honesty నేను మీకు నిజం చెప్పాలి. ఓకే, అంటే నిజాయితీ కోసం నేను మీకు నిజం చెప్పాలి.
Thank you for listening. Thank you for listening all the subscribers, and like this channel and listen all the videos for the further updates.